ఉండాలి. మీ వద్దకు నేను వస్తున్నాను, కానీ ఇలా కూడా ఆధారపడటం నాకు ఇష్టం లేదు. మీకు అర్థమైందండి? నేను ఏం చేయాలి ఇప్పుడు? జీవితంలో ఏమో ఓల్డేజ్ చాలా తక్కువగా ఉంది, ఆనందం అనేదే లేదు. రావు చెప్తున్నాడు అన్నమాట ఈ మాటలు. అంటే అంటున్నాడు, నిజంగా మీకు అలా అనిపిస్తుందా? ఇప్పుడు మీరు అన్నట్టే నిజంగా మీకు అలా అనిపిస్తుందా? నీటిని పట్టి ఉంచలేని ఓటి పాత్రలాగా నిజంగా మీకు అలా అనిపిస్తుందా? నీటిని పట్టి ఉంచలేని ఒక ఓటి పాత్రలాగా అంటే అర్థం మీలో ప్రేమ లేదని కదా. మీలో ప్రేమ ఎందుకని లేదు? ఇక్కడ ఈ మనసు కుదుట పడలేకపోతుందా? పట్టు విడుపు లేకుండా పోయిందా? దానికి నిర్జీవమైపోయినట్టు ఉందా మీకు? నేను చనిపోలేదు, సజీవంగా ఉన్నానని నాకు అనిపిస్తున్నది అంటున్నాడు రావు. మీకు సజీవంగా లేరని అనిపిస్తానని అడిగాడు కదా. ఎందుకు ఇది నిర్జీవం అయిపోయిందని అడిగాడు. అంటే ఇలా రావు సమాధానం ఇలా ఇచ్చాడు అన్నమాట. నేను చనిపోలేదు, సజీవంగా ఉన్నాననే నాకు అనిపిస్తుంది. ఇది రావు సమాధానం. సాగిపోవడం మళ్ళీ మామూలు స్థితికి రావడం అంటే ఈ మెత్తదనం ఉంది కదా, అయితే ఇది ప్రతిస్పందించడం కాదు. ఇది ఇక్కడ ఏంటంటే ఆ ప్రవాహమే క్షీణించిపోయిందని చెప్తున్నాడు ఆయన. చూసారా, చాలా మంది మనకి మన సత్సంగంలో కూడా ఇదే చెప్తారు, నాకు ఒక్కడనే ఉండాలనిపిస్తుంది, లేకపోతే ఇంకోటి ఇంకోటి రకరకాలుగా. ఇప్పుడు దానికే సమాధానం అనమాట మనకి. ఆయన అంటున్నాడు, ఎందుకు ఎత్తుకు ఎగిరిపోవటం ఏంటి, మళ్ళీ పడిపోవటం ఏంటి, కుంచించుకోవటం ఏంటి, అసలు ఈ భిక్ష పాత్ర ఏంటి ఇక్కడ? పరాధీనత అనమాట. దేని మీద ఆధారపడుతున్నాం మనం. అంటే ఏంటి దాని అర్థం? ప్రవాహం క్షీణించి వెనక్కి మళ్ళినటువంటి భావం ఉంది ఇక్కడ. ఈ భావాన్ని చూసారా మీరు? ఇది ఇది ఇంకా రావు కూడా అదే అంటున్నాడు అనమాట. అట్టడుగు స్థితికి చేరుకున్నామా ఏమిటి? అంతవరకు వచ్చేసారా మీరు? అట్టడుగు స్థితికి చేరిపోయిన అనుకుంటున్నారు మీరు ఇలా ఉండటంతో? ఏమీ కాదా, ఇంక అక్కడ ఏమీ లేదా, శూన్యమా అని అంటున్నాడు అనమాట. ఇక్కడ ఏంటంటే ఇదే మనం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. చాలా మంది ఇలా అనిపిస్తుంది మనకి. అంటే ఏంటంటే వట్టి శూన్యం అనే వరకు వచ్చేస్తాం అనమాట. వట్టి శూన్యం అనే వరకు ఉత్సాహం లేదంటే మేము లోతులను తాకాము అని మీరు అనుకుంటారు. మనసు చాలా సూక్ష్మతమంగా ఉంటుంది తెలుసా? మనసు అనేది, అదే మనసు అంటే మనం ఏమంటాం దాన్ని, మాయ. ఈ మాయ ఇది ఎంత చాలా చీకటిగా, అంటే చాలా చీకటి కాదు, అది ఏమంటారు, సూక్ష్మంగా, చాలా సూక్ష్మతంగా ఉంటుంది. అది ఇదంతా చూడదు. అట్టడుగు చేరుకున్నారా? కృష్ణజీ ఇంకా ఇంకా ముందుకు నెడుతున్నారన్నమాట. చీకట్లో ఒక చిన్న కాంతి, చీకట్లో మనం ఒక చిన్న కాంతి కిరణాన్ని నేను చూస్తూ ఉన్నాను, కానీ అది ఉపయోగపడేంత వెలుగు లేదు ఇక్కడ. రావు మళ్ళీ చెప్తున్నారు చూసారా, ఇక్కడ ఇది మనకు వర్తిస్తుంది, మనకు జాగ్రత్తగా చూసుకోవాలమ్మా. కృష్ణజీ క్వశ్చన్ ఏంటి? మీరు ఇంకేమీ లేదు శూన్యమని అనుకుంటున్నారా? అట్టడుకుని చేరుకున్నారని మీరు అనుకుంటున్నారా? కృష్ణజీ ఇంకా మన ముందుకు నెడుతున్నారన్నమాట. చీకట్లో ఒక చిన్న కాంతి, ఆ కాంతి కిరణాన్ని నేను చూస్తున్నాను. ఆ కాంతి కిరణం ఉపయోగపడేంత వెలుగు లేదు, మసగగా కనిపిస్తుంది అని సందేహిస్తే రావు చెప్పాడు. ఇది మీకు అర్థమైంది కదా? తెలుస్తుంది మనకి, అన్నీ తెలుస్తుంది, కానీ మనం ఇంకా ఎందుకు ఇలా ఉన్నాం అనుకుంటాం కదా. దానికైనా ఇలా చెప్పుకుంటున్నాడు, ఒక చీకట్లో ఒక కాంతి కిరణం నాకు కనిపిస్తుంది, కానీ అది ఇంకా సరిపడినంత కాంతి కాదది, ఉపయోగపడేంత వెలుగు కాదది అని చెప్పి. అంటే ఆయన ఏమంటున్నాడు చూడండి, కృష్ణజీ చెప్తున్నారన్నమాట, దానితో పాటే వెళ్ళండి, ఆ కాంతి కిరణం ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళండి. చాలా అద్భుతంగా ఉంది కదా ఇది.
అమ్మ మళ్ళీ ఒక్కసారి చదవరమ్మా. అదే అమ్మ ఒక్కసారి.
ఆయన అన్నాడు కదా, రావు అన్నాడు కదా లత.
ఈ వర్క్ మీద కొంచెం అసంకల్పిత అదే చర్యలు తగ్గినవి,
వేగం తగ్గింది. నాకేదో <laughs> గుర్తొచ్చిందా?
హ్మ్.
చూడండి, ఇది ప్రవాహం క్షీణించి వెనక్కి మళ్ళినటువంటి భావం ఉంది నాకు. అట్టడుగు స్థితికి చేరుకున్నామా ఏమిటి? అయితే సరే, అంతవరకు వచ్చారా మీరు? ఏమీ కారు, ఒట్టి శూన్యం అనే వరకు వచ్చారా మీరు అని కే అడిగారు. అంటే ఆయన అంటున్నాడు, ఏమో అమ్మా ఉత్సాహం లేదు, మా ధోరణిలోకి వెళ్ళిపోయిందంటే సరే సరే, ఉత్సాహం లేదు అని అంటే కనుక అంటే మేము ఆ లోతులను తాకామని మీరు అనుకుంటున్నారు. చాలా జాగ్రత్త. మనసు చాలా సూక్ష్మతమంగా ఉంటుంది. ఇదంతా ఇది కనిపెట్టలేదు, ఇదంతా చూడదు అని ఆ మనసు రావు, మనసు గురించి రావు అన్నాడు అనమాట. అయితే కృష్ణజీ ఇంకా వదలలేదు, అట్టడుగును చేరుకున్నారా? కృష్ణజీ ఇంకా ఇంకా ముందుకు తోసేస్తున్నారు, మన ఇంకా ముందుకు తీసుకెళ్తున్నారు. అప్పుడు రావు అంటున్నాడు అనమాట, చీకట్లో ఒక చిన్న కాంతి కిరణాన్ని నేను చూస్తూ ఉన్నాను, కానీ ఉపయోగపడేంత వెలుగు లేదు, మసకగా ఉంది అని సందేహిస్తూ చెప్పాడు. లత, ఇది మీకు అర్థమైంది కదా? ఇప్పుడు ఏంటంటే ఇది ఇప్పుడు ఈ స్థితిలా ఉంది, నెమ్మదించింది, దాని వేగం అంతా తగ్గిపోయింది.
హ్మ్.
ఇంకా ఏదో కావాలని మాత్రం అది కోరుకోవట్లేదు, అడగట్లేదు అది.
హ్మ్.
చూసారా?
అవునమ్మా.
అది ఉంది ఒక రకమైన శూన్యంగా.
హ్మ్. హ్మ్.
అంటే కృష్ణజీ ఏం చెప్పాడు? ఇక్కడ మనసు ఇంకా సూక్ష్మతంగా ఉంటుంది, ఇక్కడ చాలా జాగరూకత వహించండి,
హ్మ్. హ్మ్.
ఈ మనసు ఇదంతా చూడదు
హ్మ్.
అని చెప్పి అన్నప్పుడు ఆయన ఒక కాంతి కిరణం నేను చూస్తున్నాను చీకట్లో.
హ్మ్.
కృష్ణజీ ఇంకా నెడుతూ ఇలా అన్నారు, చీకట్లో, ఇది కృష్ణజీ చెప్పిన మాట, నేను ఒక కాంతి కిరణాన్ని చూస్తున్నాను, కానీ అది ఉపయోగపడేంత వెలుగు లేదు, మసకగా ఉంది అని,
ఆ! చెప్పండి. హ్మ్. హ్మ్.
మసకగా ఉంది అని సందేహిస్తాం కదా, ఆ సందేహిస్తున్నారు.
హ్మ్. అవునమ్మా.
అప్పుడు ఆయన అంటున్నాడు, మీరు దానితో పాటే వెళ్ళండి.
హ్మ్.
అంటే అంటున్నారన్నమాట, ఎంత ఎరుకుగా ఉన్నామంటే మునుపటి పాత మనుషులాగా ఏ మాత్రం ఉండలేకపోతున్నాం ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
మునుపటి పాత మనుషుల్లాగా ఏమాత్రం ఉండలేకపోతున్నాం.
హ్మ్.
అయితే ఇక్కడ కొత్తదనం కూడా పూర్తిగా లేదు, చిన్న కాంతి కిరణం కదా పూర్తిగా.
హ్మ్. అవునమ్మా. అది ఇంకా దానికి సరిపోవట్లేదండి. అక్కడ.
సరిపోవట్లేదు, సరిపోవట్లేదు.
హ్మ్. ఆ!
ఇది కృతకమైన ఇంద్రియానుభూతులు ఆగిపోయాయి, కానీ ఇంకా సంతోషం కలగట్లేదు.
హ్మ్. హ్మ్.
కృత్రిమంగా ఉన్న ఇంద్రియానుభూతులు, ఇంద్రియాలు ఏవి దేని మీదకి వాలిపోవట్లేదు, వెళ్ళిపోయాయి.
ఆ! ఇంకా దానికి కోరికను ఆ ఇంద్రియాల ద్వారా ఎళ్ళట్లేదండి. ఆ!
వాటి వేగం తగ్గిపోయింది.
ఆ!
అంటే అంటున్నాడు ఆయన, ఇక మరి మీరు ఏం చేయాలి? అలాగే పడి ఉండనీయండి దాన్ని.
హ్మ్.
చూసారా లత, ఇదే మనం చాలా జాగ్రత్తగా వినటం.
హ్మ్. అమ్మా!
అక్కడ ఉన్న మన వాళ్ళందరూ సత్సంగులందరూ ఇది వినండి అమ్మా.
ఆ!
ఇప్పుడు ఇలా ఉంది మన పరిస్థితి లత.
ఆ! అవునమ్మా.
అప్పుడు ఇక మీరు ఏం చేయాలి? అలాగే అలాగే పడి ఉండనీయండి దాన్ని.
అలాగే ఉంది. హ్మ్.
అది విత్తనాలు నాటి పంటలు పండించిన పొలం లాంటిదంట ఇది.
హ్మ్.
చూసారా?
హ్మ్.
విత్తనాలు నాటేసి పంటలు పండేసి ఇప్పుడు ఖాళీగా ఉందన్నమాట ఇది.
హ్మ్.
ఆ విత్తనాలు ఇప్పుడు ఇక్కడ లేవు. పంటలు పండించిన పొలం లాంటిది కదా ఇది.
హ్మ్.
ఇప్పుడిక ఈ బీడుగా పడి ఉండనీయండి. ఇది బయట నుండి కాకుండా లోపల నుండి ఒక విస్ఫోటనం జరుగుతుంది ఇక్కడ. మీకు అర్థమైందా?
ఆ! లోపల నుంచి. ఆ! అవునమ్మా.
లతా, మీకు ఇది అర్థమైందా? ఇప్పటిదాకా అది పంటలు అనేక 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 బిందువులు, కంచులు, కైవారాలు ఉన్న అవి.
ఆ! హ్మ్. ఎన్నో పెట్టుకో. అవునమ్మా.
ఇప్పుడు అవన్నీ వదిలేసింది కదా అది.
ఆ! అవునమ్మా.
ఇప్పుడు ఎలా అయిందంటే బీడులా పడి ఉండనివ్వండి దాన్ని అలాగా.
ఇప్పుడు అలా పడి ఉండనివ్వను అంటున్నాడు అలా అమ్మ.
అలా పడే ఉండనిమ్మంటున్నాడు.
హ్మ్.
ఇది మీకు అర్థమైందా?
ఆ! అర్థమైంది బాబు. నాకు ఎందుకు ఇలా ఉంటది. ఇంకా అసలు ఏమీ కాదు. ఏది ఉందో దాంతో ఉండమంటున్నాడండి అలాగా.
ఏమి లేదు. ఇంకా దాన్ని అలా ఉండిపోనివ్వండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది బయట నుండి కాకుండా లోపల నుండి ఒక విస్ఫోటనం జరగాల్సింది ఇక్కడ.
హ్మ్. హ్మ్.